పుష్ప విషయంలో సార్, ప్రీ రిలీజ్ ఈవెంట్లో దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా మెగా ఫ్యామిలీ పేరు, పవన్ కళ్యాణ్, చిరంజీవి పేర్లు ప్రస్తావించని allu arjun సక్సెస్ మీట్లో మాత్రం పవన్ క- డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి మరీ ముఖ్యంగా వ్యక్తిగతంగా బాబాయ్ అంటూ కూడా thanks చెప్పారు సార్. మూడో రోజు పుష్ప కలెక్షన్స్ తగ్గింది కాబట్టి మళ్ళీ మెగా ఫ్యామిలీ వెంటపడుతున్నారనే విమర్శలు వస్తున్నాయి. దీని గురించి మీ కామెంట్ ఏంటి?
ఈ ఏం పిచ్చమ్మా మీరు మీడియాలో చెప్తే మెగా ఫ్యామిలీ వెంట పడటం, గడిగుడ్డు కుంటు పట్టడం ఇవన్నీ పిచ్చి మాటలు. ఆ సినిమా మూడో రోజు తగ్గిందంటే అతనే మూడో రోజు దీనికోసం మాటలు. ఒక ఉప ముఖ్యమంత్రిగా తను ఈ వాళ్ళ రేట్లు పెంచుకుంటానికి పర్మిషన్ ఇచ్చినందుకు ఆ స్థానంలో పవన్ కళ్యాణ్ కాదు, ఆ ఉప ముఖ్యమంత్రి ఎవరున్నా వాళ్ళకి thanks చెప్పాల్సిన పరిస్థితి. ఆ లెక్కలో చెప్పాడు. అధికారికంగా తను ప్రభుత్వంలో ఉండి ఆ పర్మిషన్ ఇచ్చారు కనుక thanks చెప్పాడు. ఆ టైంలో పవన్ కాదు, అక్కడ ఆ ఉప ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నా ఎవరున్నా వాళ్ళకి చెప్పేవాడు. ఇక్కడ ఏదో వాళ్ళు ఎంటపడటం ఇవన్నీ పిచ్చి మాటలు. ఎంటపడాల్సిన స్థాయిలో లేడు పవన్. ఇవాళ పన్నెండు వేల ఐదు వందల థియేటర్లు రిలీజ్ అయినాయి. వీళ్ళు వీళ్ళు ఎంటపడితే వచ్చినాయా, లేకపోతే వీళ్ళు ఏమన్నా చేస్తే వచ్చినాయా? తనంతా తను పెరుగుతున్నాడు, కష్టపడుతున్నాడు, కష్టం పని పెరుగుతున్నాడు, ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళాడు. ఎవరూ వెళ్ళలేదు, అది ఈర్ష్య. ఇప్పుడు వాళ్ళ కాంపౌండ్లోనే ఎవరు ఆ స్థాయికి వెళ్ళిన వాళ్ళు లేరే. అల్లు స్టా అల్లుగా తను అల్లు తన ఐడెంటిటీ కాపాడుకుంటూ వాళ్ళ తాత వాళ్ళ అల్లు రామలింగయ్య గారు మా ఒక బ్రాండు, ఆయన మనవడుగా ఆ అల్లుని కా అల్లు అనే దాన్ని కాపాడుకుంటూ వస్తున్నాడు. అల్లు అరవింద్ ఒక పెద్ద లీడింగ్ ప్రొడ్యూసర్. చిరంజీవి మెగా అనే పేరు ఆయన రావడానికి ముందు చిరంజీవిగా ఇండస్ట్రీకి వచ్చినప్పటికే అల్లు రామలింగయ్య గారు ఒక బ్రాండ్ ఆర్టిస్టు, అల్లు అరవింద్ ఒక ప్రొడ్యూసరు, సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ అప్పుడు. కనుక ఇవన్నీ ఊరినే ఒకళ్ళ వల్ల ఒకళ్ళు ఒకరికొకరు సహకరించుకుంటే ఒకళ్ళ వల్ల ఒకళ్ళు కాదు. allu arjun మెగా వల్ల కాదు, మెగా వల్ల మెగా అర్జున్ వల్ల కాదు, ఒకళ్ళ వల్ల ఒకళ్ళు ఒకరికొకళ్ళు. అల్లు అరవింద్ మెగాస్టార్ అవటానికి ఆయనకు సహకరించాడు, అలాగే ఈయన అగ్ర ప్రొడ్యూసర్ అవడానికి ఈయన సహకరించాడు. తన కొడుకుని తను allu arjun అల్లు అరవింద్ చేసుకున్నాడు తన కొడుకుని. allu arjun బిగినింగ్ డేస్లో ఏమైనా మెగాస్టార్ నెత్తిని పెట్టారు తీసుకెళ్ళి, ఏమైనా మెగాస్టారు మా మేనల్లుడు అల్లుడిని ఆదరించండి అని ఎక్కడన్నా అన్నాడా మెగాస్టారు? ఎప్పుడు అనలేదుగా. ఏ తను కష్టపడ్డాడు, వాళ్ళ మా అల్లు అరవింద్ పాటుపడ్డాడు. అల్లు అరవింద్ మా మగధీర తీశాడు, అల్లు అరవిందే తీశాడు మగధీర. అల్లు అరవిందే తేజ సాయిధరమ్ తేజ్కి అల్లు అరవిందే తీశాడు. అల్లు అరవిందే పవన్ కళ్యాణ్ బిగినింగ్ డేస్లో పవన్ కళ్యాణ్ నిలబడేదాకా అల్లు అరవిందే వెనకాల ఉన్నాడు. సో అల్లు అరవింద్ ఆ ఫ్యామిలీకి గట్టిగా ఒక వెన్నెముకలాగా, ఒక మేధావిలాగా, ఒక వ్యూహకర్తలాగా పనిచేశాడు. వాళ్ళకు వాళ్ళు పెద్ద ఒక ప- పట్టుగా ఉన్నాడు అతను. ఆయన ఫ్యామిలీ చేశాడు. ఇవాళ తన కొడుకు తను చేసుకుంటున్నాడు. తన కొడుకు ఎవరో చేయాల్సిన అవసరం ఉంది మా అల్లు అరవింద్ ఉండగా. సో అది ఇవన్నీ వీళ్ళ వల్ల వీళ్ళ వల్ల ఈయన మీ ఎవరి వల్ల కాదు. వాళ్ళలో ఎవరు నేషనల్ రీజనల్లీ దాట్లా, రీజనల్ స్థాయి దాట్లా ఎవరు వాళ్ళ సెటప్ సెటప్లో రీజనల్ కాదు, నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ ఎదిగాడు.
హ్మ్.
వాళ్ళు ఏమైనా పుష్ చేస్తేనే వాళ్ళు తోస్తే వెళ్ళారా? ఇవన్నీ మీరు ఫ్యాన్స్ మాట్లాడే మాటలు కానీ ఫ్యా ఈ మీడియా తీసుకొచ్చి the- the- ఇది తప్పితే ఏమీ లేదు. అక్కడ కాకపట్టాల్సిన అవసరం అల్లు అల్లు అర్జున్కి లేదు. ఇవాళ అర్జున్ allu arjun కేరళలో ఒక దత్తపుత్రుడు హీరో, ఒక దత్త ఇవాళ అడాప్టెడ్ హీరో అంటారు వాళ్ళు.
ఇండస్ట్రీ.
అక్కడ ఇంకో హీరో, కర్ణాటకలో ఒక హీరో, మా తమిళనాడులో ఓ బీ- బీభత్సమైన ఫాలోయింగు, నాలుగు భాషల్లో ఆ, ఇవాళ క- నార్త్లో దుమ్ము లేపుతుంది. ఆ స్థాయిలో ఉన్న హీరో ఏదో వాళ్ళ దయ కావాలి వీళ్ళ దయ కావాలని త- తన శ్రమే తనకు దయ, తన వాళ్ళ నాన్నే తనకు అండ, వాళ్ళ నాన్న ఆ, తన శ్రమ తన కష్టం అదే ఎదుగుతున్నాడు. దాన్ని ఓర్వలేక ఈ ఈర్ష్యపడి ఏదో పిచ్చ ట్రోలింగ్ తప్పితే మీడియాలో ఆ, మెగా ఫ్యాన్ మెగా చిరంజీవికి లేదు, చిరంజీవి సంతోషమే, తన మేనల్లుడు ఆ స్థాయికి వెళ్తా ఉంటే ఆయన ఆనందపడతాడు. ఈ ఫ్యాన్స్ ఈ సోషల్ మీడియా పిచ్చి పని పట్టలేదు, దతం గ్యాంగ్ చేసే పనులు ఇవి అంతే.